Hello everybody, welcome back to my channel keerthika's kitchen. ఈరోజు వీడియోలో ఒక మంచి హెల్దీ రెసిపీ చూపిస్తున్నానండి. అదే జొన్న పరోటా. జొన్న రొట్టెలు చేసుకోవడం రాని వాళ్ళు చాలా సులభంగా ఈ విధంగా జొన్న పరోటా చేసుకున్నారనుకోండి, బ్రేక్ఫాస్ట్లోకైనా లంచ్లోకైనా డిన్నర్లోకైనా ఎందులోకైనా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చు. అదేవిధంగా హెల్దీ రెసిపీ. ఈ రెసిపీ కోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులో ఒక 2 కప్పుల వరకు జొన్న పిండి తీసుకోండి. మీరు ఏదైనా ఒక గిన్నెతో అయినా తీసుకోవచ్చు, మెజరింగ్ కప్ లేకపోతే. నెక్స్ట్ వచ్చేసి ఏ కప్పుతో అయితే జొన్న పిండి తీసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు గోధుమ పిండి తీసుకోండి. గోధుమ పిండి వేయడం వల్ల మనకు జిగురు వచ్చి బైండింగ్కి యూస్ఫుల్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ పావు కప్పు శనగపిండి వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ వరకు తెల్ల నువ్వులు వేశాను. మీకు గనక నువ్వులు ఇష్టం లేదనుకోండి, నువ్వులు స్కిప్ చేయొచ్చు. నువ్వులు వేసినా బాగుంటుంది, వేయకపోయినా కూడా చాలా బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. అదేవిధంగా ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, అదేవిధంగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోండి. మంచి కలర్తో పాటు టేస్ట్ కూడా వస్తుంది. ఒక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, చేతిలో వేసుకొని ఇలా నలిపి జీలకర్రని కూడా ఇందులో వేసేసుకోండి. ఇలా నలిచి జీలకర్ర వేసేసుకున్న తర్వాత ఇక ఈ పొడులన్నీ కూడా బాగా కలుపుకోవాలి. జొన్న పిండి, గోధుమ పిండి, అదేవిధంగా మనం వేసిన ఉప్పు కారం అన్నీ కూడా కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు నెక్స్ట్ మనము ఒక కప్పు వరకు మెంతాకు వేసాను. మీరు ఈ ప్లేస్లో పాలకూర కూడా వేసుకోవచ్చు. అదేవిధంగా కొత్తిమీర, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, ఒక అరచక్క ఉల్లిపాయ అయితే సరిపోతుంది. మీడియం సైజు కీరా దోశని పై చెక్కు తీసేసి గ్రేట్ చేసేసుకొని ఇందులో వేసుకోండి. ఇంకా నెక్స్ట్ ఇందులోనే క్యారెట్, నేను ఇక్కడ గాజర్ వేసాను, మీ దగ్గర క్యారెట్ ఉంటే అదైనా వేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ ఒక హాఫ్ ఇంచ్ అల్లం, అదేవిధంగా 2 పచ్చిమిర్చి దంచి ఇందులో వేసేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి దంచి వేసుకోవడం వల్ల మనకు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది అస్సలు స్కిప్ చేయకండి. అల్లం పచ్చిమిర్చి కలిపి దంచి వేసుకోండి. ఇక నెక్స్ట్ ఇప్పుడు ఇవన్నీ కూడా మనం వాటర్ వేయకుండా ఫస్ట్ ఈ పిండిలో కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత గోరువెచ్చని నీళ్లు కొన్ని కొన్నిగా వేసుకొని పిండి కలుపుకోవాలి. ఇలా గోరువెచ్చని నీళ్లు వేసి పిండి కలపడం వల్ల పిండి కొంచెం జిగురు వస్తుంది. జొన్న పిండిలో కొంచెం జిగురు తక్కువగా ఉంటుంది కాబట్టి ఇలా వేడి నీళ్ళు వేసి కలుపుకోవడం వల్ల మనకు పిండి జిగురు వస్తుంది. సో పరోటా చేసేటప్పుడు కూడా ఈజీగా చేసుకోవచ్చు అన్నమాట. ఫ్రెష్గా బిగినర్స్ చేసుకునే వాళ్ళు కూడా ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు ఈ జొన్న పరోటా. కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ సాఫ్ట్ చపాతీ పిండి ముద్ద అయ్యే విధంగా కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ పోయకుండా కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ సాఫ్ట్ చపాతీ పిండి ముద్దలా కలుపుకుంటే సరిపోతుంది. ఇలా కలుపుకున్న పిండి నానవసరం లేదు, ఇంకా వెంటనే పరాటా చేసుకోవడమే. ఏదైనా ఒక కాటన్ క్లాత్ వేసుకొని ఈ పిండిలో నుంచి చిన్న సైజ్ ఒక పిండి ముద్ద తీసుకొని ఇలా రౌండ్ బాల్గా చేసుకోవాలి. ఇలా చేసుకుంటూనే మనం వాటర్ చేతిలో తడుపుకుంటూ మనం జొన్న పరాటా ఒత్తుకోవడమే. ఇంకా ఇలా చేయి తడిపి మనం జొన్న పరాటా చేయడం వల్ల మనకు ఈజీగా ప్రెస్ అవుతుంది, అదేవిధంగా స్మూత్గా వస్తుంది. మన 4 to 5 ఫింగర్స్తో ఇలా ప్రెస్ చేస్తూ ఉంటే మనకు పరాటా షేప్లో వస్తుంది. సో జొన్న రొట్టెలు చేసుకోవడం రాని వాళ్ళు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. హెల్తీ రెసిపీ కూడా మనం చాలా రకాల వెజిటేబుల్స్ వేసాము, కీరదోస, క్యారెట్, అదేవిధంగా ఆకుకూరలు కూడా వేసాం కాబట్టి డైట్లో ఉండే వాళ్ళు మాత్రం అస్సలు స్కిప్ చేయకుండా తీసుకోండి. ఈ రెసిపీ చాలా చాలా మంచిది. ఇంకా వెయిట్ లాస్ వాళ్ళకి కూడా చాలా చాలా మంచి ఈ రెసిపీ. ఇలా మధ్య మధ్యలో చేయి తడుపుతూ మనం చపాతీ ఎలా అయితే చేస్తామో ఆ విధంగా ప్రెస్ చేస్తే మనకు ఈ పరాటా ఈ షేప్లో ఫామ్ అవుతుంది. మరీ పల్చగా కాకుండా కొంచెం మందంగా ఉంచుకోండి. అలానే మరీ మందంగా కాకుండా నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి కన్సిస్టెన్సీ, ఈ విధంగా కన్సిస్టెన్సీ వచ్చేలా ఒత్తుకుంటే సరిపోతుంది. మధ్య మధ్యలో చేయి తడుపుతూ ఒత్తుకోండి. ఇంకా ఎడ్జెస్ కూడా ఒకసారి పూర్తిగా అంతా సెట్ చేసుకున్న తర్వాత మనకు జొన్న పరాటా రెడీ అయిపోతుంది. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న పరాటాని ఇక ఫ్రై చేసుకోవడమే. ప్యాన్ పెట్టుకొని ఈ ప్యాన్ పైన జస్ట్ ఒక్క టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. మరి ఎక్కువ ఆయిల్ వేయాల్సిన అవసరం లేదు. ఆయిల్ ఒకసారి బాగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇక మనము జొన్న పరాటా వేసి ఫ్రై చేసుకోవడమే. క్లాత్తో సహా నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా పరాటా వేసుకొని ఇక క్లాత్ తీసేసుకోవడమే. చూడండి ఎంత ఈజీగా వస్తుందో. ఈ విధంగా క్లాత్ తీసేసిన తర్వాత ఇప్పుడు కొన్ని వాటర్ చిలకరించుకోండి. మరి ఎక్కువ వాటర్ కాకుండా కొన్ని నీళ్లు వాటర్ పోసుకున్న తర్వాత ఒకసారి స్ప్రెడ్ చేయండి. ఇక ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత ఆయిల్ జస్ట్ ఒక టేబుల్ స్పూన్, మరలా ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకోండి. ఇలా సైడ్స్లో ఎడ్జెస్లో ఉంటుంది కదా, అక్కడ పరాటా చుట్టూ వేసేసుకొని ఫ్రై చేసుకోవడమే. ఒకవైపు పరాటా చేసుకుంటూనే ఇంకొక వైపు పరాటా ఫ్రై చేసుకోవచ్చు. పరాటా ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత మరలా ఇంకో సైడ్ ఫ్లిప్ చేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులు కూడా కాల్చుకొని వేరే ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇదే ప్రాసెస్లో మొత్తం పిండితో పరాటా చేసుకొని ఇంకా బాక్స్లో పెట్టేసుకోవడమే. లంచ్లోకి కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా ప్రిపేర్ చేసిన పరాటా మీరు పొద్దున్నే చేశారనుకోండి, ఈవినింగ్ వరకు కూడా చాలా సాఫ్ట్గా ఉంటాయి. దీనికి కాంబినేషన్గా పెరుగుతో అయినా బాగుంటుంది, లేదా డైరెక్ట్గా కూడా చాలా బాగుంటాయి. చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉండే ఈ పరాటా రెసిపీ మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.